ఖమ్మం జిల్లా కల్లూరులో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి ఏసీపీ రఘు పలు విషయాలను వెల్లడించారు. మణుగూరుకు చెందిన హబీబ్ బాషా, హమీద్ పాషా, అలానే కల్లూరుకు చెందిన గోవింద్ ముగ్గురు కలిసి గంజాయి తాగేందుకు అలవాటయ్యారని, ఈ క్రమంలోనే ఒడిశా రాష్ట్రంలోని కెందుగూడ గ్రామానికి వెళ్లి అక్కడ సన్నీ అనే వ్యక్తి వద్ద నుండి మూడు వేల ఐదు వందల రూపాయలకు కేజీ గంజాయిని కొనుగోలు చేసి పంచుకుని దానిని తాగి మిగిలిన దాన్ని చిన్న చిన్న ప్యాకెట్లలో రెండు వందల నుంచి మూడు వందల రూపాయలకు విక్రయించేవారని, ఇలా గంజాయి పెద్ద మొత్తంలో విక్రయిస్తే అధిక లాభాలు వస్తాయని గ్రహించి పది రోజుల క్రితం హబీబ్, హమీద్, గోవింద్ ముగ్గురు కలిసి రెండు బైకులపై ఒరిస్సాలోని కెందుగూడకు వెళ్లి నాలుగు కిలోల గంజాయిని తీసుకువచ్చి దానిని చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి సుమారు పంతొమ్మిది మందికి విక్రయించారని ఏసీపీ తెలిపారు. అయితే అనుమానాస్పదంగా కల్లూరు పట్టణ శివార్లలో తిరుగుతున్న హమీద్, హబీబ్, గోవిందులను పట్టుకుని విచారించగా గంజాయి అక్రమ రవాణా వెలుగు చూసిందని ఏసీపీ రఘు మీడియా సమావేశంలో తెలిపారు. ప్రభుత్వం నిషేధించిన గంజాయిని కొనుగోలు చేసిన పంతొమ్మిది మంది ఆచూకీ కోసం గాలిస్తున్నామని, గంజాయితో పట్టుబడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు వారు తెలిపారు.
ఈ లక్ష్మీపురం ఆ, రోడ్డు సొసైటీ బిల్డింగ్ దగ్గర వెనకాల చెరువు ఉంది. ఆ చెరువు కట్ట దగ్గర ముగ్గురు అను అనుమానాస్పదంగా కనబ- కనబడ్డారు. వాళ్ళు అటు ఇటు పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే వారిని పట్టుకొని ప్రశ్నించినప్పుడు ఆ, ఆ ముగ్గురు హమీద్ ఒకతను హమీద్ కల్లూరు అతను, ఇతను హబీబ్ హబీబ్ పాషా ఇతను మణుగూరు, అట్లే మీడియం గోవిందు ఇతను కూడా మణుగూరు అతనే. ఈ ముగ్గురిని పట్టుకొని ఆ, వారిని ప్రశ్నించి వాళ్ళను చెక్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర సుమారు ఎనిమిది వందల ఇరవై రెండు గ్రాముల ఆ, డ్రై గాంజా దొరికింది వారి దగ్గర. అట్లనే రెండు మోటార్ సైకిళ్ళు, ఆ, ఈ మూడు సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఈ దొరికిన గాంజాయి విలువ ఇరవై నాలుగు వేల ఆరు వందల రూపాయల వరకు ఉంటుంది. వీరిని ప్రశ్నించినప్పుడు వీళ్ళు ఆ, ఈ మల్కాన్గిరి, ఆ, ఒడిశా రాష్ట్రం మల్కాన్గిరి వెళ్ళి అక్కడ సన్నీ అనే వ్యక్తి దగ్గర కేజీ గంజాయి మూడు వేల ఐదు వందల రూపాయలకు కొనుక్కొని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుండని చెప్పి తెలిసింది. వీరు ఆ, సుమారు పది రోజుల క్రితం ఈ ముగ్గురు కలిసి ఆ, రెండు మోటార్ సైకిళ్ళ మీద ఈ ఆ, ఒరిస్సా వెళ్ళిండ్రు. వెళ్ళి మల్కాన్గిరిలో ఆ, కెందుగూడ అనే గ్రామం వెళ్ళి అక్కడ సన్నీ అనే వ్యక్తిని కలిసి ఆ, సుమారు నాలుగు కేజీల గాంజా గంజాయి కొనుక్కొని వచ్చిండ్రు. ఆ, కొనుక్కొని వచ్చినాక ఈ హ- హమీద్ రెండు కేజీలు తీసుకున్నాడు. ఈ హబీబ్, గోవిందు వీళ్ళిద్దరు కేజీ కేజీ తీసుకున్నారు. తీసుకొని ఇక్కడ ఆ, గాంజా తాగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఆ, మిగతా గాంజా కూడా తీసుకొని ఇక్కడ రా, ఇక్కడ అమ్ముదామని చెప్పి ఈ హమీద్ హబీబ్కు గోవింద్కు ఫోన్ చేసి చెప్తే వాళ్ళిద్దరు కూడా మణుగూరు నుండి ఆ, ఆ, రెండు కేజీల గాంజా తీసుకొని ఈ హమీద్కు ఇవ్వడానికి ఇక్కడ వచ్చిండ్రు. వచ్చినప్పుడు వీరిని నమ్మదగ్గ సమాచారం మేరకు ఆ, కల్లూరు ఎస్ఐ గారు హరిత గారు ఆ, దీన్ని.